చిత్తూరు జిల్లా kuppam మండలంలో ప్రకృతి వ్యవసాయం చేసే సుమారు నూట యాభై నాలుగు మంది రైతులకు వ్యవసాయ పరికరాలను kuppam ఎంపీడీఓ కార్యాలయంలో చిత్తూరు జిల్లా collector Sumit Kumar, M L C Kancharla Srikanth, Telugu Desam party organising secretary doctor Suresh Babu చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేశారని, రైతులను ఆదుకునేందుకు అన్ని విధాలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అనంతరం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పగ్గాలు చేపట్టిన కొద్ది కాలంలోనే మార్పు కనబడుతుందని, కుప్పంలో అన్ని రంగాలలో అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు పెట్టబోతుందని అన్నారు. ప్రకృతి వ్యవసాయానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటుందని, ప్రకృతి వ్యవసాయాన్ని చేసేందుకు మహిళా రైతులు ముందుకు రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ప్రకృతి వ్యవసాయంతో ప్రజలు ఆరోగ్యంగా ఉంటారన్నారు. అలాంటి ప్రకృతి వ్యవసాయాన్ని చేసేందుకు వచ్చిన రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే మహిళలు అన్ని రంగాలలో రావాలని ఆశించారో అదేవిధంగా నేడు ప్రకృతి వ్యవసాయం చేసేందుకు మహిళా రైతులు ముందుకు రావడం తనకు ఎంతో ఆనందాన్ని కలిగించిందన్నారు. kuppam నియోజకవర్గంలో ప్రకృతి వ్యవసాయాన్ని చేసేందుకు రైతులు ముందుకు రావడం శుభ పరిణామమన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు, చిత్తూరు జిల్లా అధికారులు మరియు టీడీపీ నేతలు పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు.
P M R S S organization as well as uh, E D S C organization and ఈ సభలో హాజరైన అందరు రైతుకి నా తరఫు నుంచి నమస్కారం. మీరు గత ఒక నాలుగు ఐదు సంవత్సరం నుంచి ఈ Z P N F, zero based natural farming, ఈ యాక్టివిటీ క్రింద మందులు లేకుండా, ఫర్టిలైజర్స్ లేకుండా, ఒక గ్రామంలోనే ఏ, దొరికిన కౌ డంగ్ ద్వారా, మిగతా బేసిక్లీ ప్రకృతిలో అవైలబుల్ రిసోర్సెస్ ద్వారా మీరు నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ఆ, ఈ జీరో వేస్ట్ నేచురల్ ఫార్మింగ్లో అగ్రిమ స్థానంలో ఉంది. ఆ, రకరకాలుగా వివిధ ప్రాంతం నుంచి, మిగతా స్టేట్ నుంచి కూడా చాలా.
ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా తన పర్యటనలో నా సొంత నియోజకవర్గం kuppam నుంచే ప్రారంభించాలని చెప్పనేసి నిన్న మొన్న రెండు రోజులు రావడం జరిగింది. వచ్చే ముందే వచ్చే ముందే ఏదైతే హామీలు ఇచ్చారో ఎలక్షన్ మేనిఫెస్టో కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, వాటికి సంబంధించి ఇమ్మీడియట్గా అయ్యే పనులన్నిటికీ జీవోలు ఇవ్వటం, మిగతా వాటికి ఎస్టిమేషన్స్ అంచనాలు ఏ పనులకు ఎంత ఎంత ఖర్చు అవుతుందో అంచనాలు వేయమని చెప్పనేసి అక్కడి నుంచే అధికారులందరినీ ఆదేశించడం. నిన్న వచ్చిన తర్వాత రెండు రోజులు కూడా కలెక్టర్ గారిని కూర్చోబెట్టుకొని ఏవే పనులు టైం లైన్ ప్రకారం ఏ విధంగా జరగాలని చెప్పనేసి ఆయనకు కూడా దిశానిర్దేశం చేయటం జరిగింది. ఆ, రాబోయేటటువంటి గడిచిన ముప్పై సంవత్సరాలు ఎంత అభివృద్ధి చెందిందో Kuppam దానికి మించిన అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల్లో చేయాలని లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నారు. ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, పేదరికం లేని కుప్పాన్ని తయారు చేయడమే నా లక్ష్యం అని చెప్పనేసి అని. సో దాంట్లో భాగంగా ఈరోజు ఇదొక కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమంలో మీతో కలిసి పాల్గొనేదానికి మాకు అవకాశం వచ్చింది. దానికి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు దూరదృష్టితో ఆలోచిస్తాడు అనే దానికి ఉదాహరణ ఈ ప్రకృతి వ్యవసాయం అనేది రెండు వేల పద్నాలుగులో సుభాష్ పాలేకర్ గారు, ఆయన దీనికి మెయిన్ మహారాష్ట్రకు సంబంధించిన ఒక సామాజిక వేత్త. ఆయన ప్రకృతి వ్యవసాయం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, అట్లాగే మంచి లాభాలు కూడా పొందొచ్చు, భూమి కూడా బాగుంటుంది, రసాయనాలు ఇవన్నీ లేకుండా అని చెప్పనేసి ఆయన ఒక పెద్ద ఉద్యమం లాగా స్టార్ట్ చేసి ఎన్నో రాష్ట్రాల్లో దాన్ని దిగ్విజయంగా ఎన్నో వేల మంది రైతులకి శిక్షణ ఇచ్చి చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య నేను జడ్పీటీసీ సభ్యుడిగా ఉన్నాను కందుకూరులో. అక్కడ కూడా సుభాష్ పాలేకర్ నుంచి ఇంతమంది రైతులని ఎంపిక చేసి గుంటూరులో శిక్షణా కార్యక్రమం కూడా అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. నేను కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. సో అట్లా ఆయన దత్తత తీసుకున్నారు. అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి మేరకు సుభాష్ పాలేకర్ గారు మన రాష్ట్రాన్ని దత్తత తీసుకొని చాలా చోట్ల మీటింగ్లు పెట్టి ట్రైనింగ్ క్యాంప్స్ పది రోజులు పదిహేను రోజులు క్యాంప్స్ పెట్టి చాలా అవగాహన తీసుకొచ్చారు. సో అప్పుడు మేము కూడా రైతుల దగ్గర నుంచి నేను కందుకూరు రూరల్ మండలంలో చేయాలని ప్రయత్నం చేస్తే ఎవరు ముందుకు రాల. నేను బలవంతంగా ఒక రైతు చేత ఐదు ఎకరాల్లో చేయించాం. ఫస్ట్ నాకు తెలిసిన రైతు ఉంటే నువ్వు చేయాల్సిందని చెప్పి నేను స్టార్ట్ చేస్తే ప్యాడీ చేసామంటే వరి చేసాం ఫస్ట్. అక్కడ ఫస్ట్ సంవత్సరమే ఆ మనకి వచ్చిన ఏ అయితే వరి ఉందో మిగతా రెగ్యులర్ దానికన్నా రమారమి మిగతా పన్నెండు వందలు పదమూడు వందలు ఉంటే ఇది రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల దాకా కూడా ఆ అమ్మటం జరిగింది. నెక్స్ట్ ఇయర్ కి అది చూసి ఇంకొక ఇరవై ఎకరాలు అట్లా ఈ రోజు రవాణామి చాలా మంది రైతులు వాళ్ళని చూసి ఆ ప్రకృతి వ్యవసాయ దాంట్లో కూడా రావడం జరిగింది. జీవామృతం తయారు చేసుకోవటం ఎట్లా, ఇవన్నీ కూడా వేప పెట్టు ఇవన్నీ తీసుకెళ్ళి చేసుకోవడం, ఇవన్నీ కూడా వాళ్ళకి శిక్షణ ఇచ్చి అంతా కూడా చాలా అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యంగా నాకు ఇక్కడ ఆనందం వేస్తుందంటే మహిళలు రావడం అనేది నిజంగా చాలా ఆనందం. చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు బలంగా నమ్మేది మహిళలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో, ఆర్థిక స్వాతంత్రం వస్తుందో అప్పుడే ఒక కుటుంబం కానీ సమాజం కానీ బిడ్డలు కానీ అందరూ బాగుంటారని ప్రగాఢంగా నమ్ముతారు. ఆయన డ్వాక్రా సంఘాలు తీసుకొచ్చిన ఈరోజు సూపర్ సిక్స్ కార్యక్రమం ద్వారా మహిళలకు మహాశక్తి పథకం కింద పథకాలు పెట్టిన ఏది చేసినా కూడా మొట్టమొదటి ఆలోచన ఆయనకి మహిళల దగ్గర నుంచే ప్రారంభమవుతుంది.
మహిళలు మహారాణులు మహారాణులాగా ఉండాలి అని చెప్పనేసి ఆయన ఎప్పుడు కోరుకుంటారు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందం. హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసే ఏ కార్యక్రమంలో ఉన్నా ప్రభుత్వం తరఫున మద్దతుగా ఉండడానికి మేము ఇక్కడ కలెక్టర్ గారు అందరం మీకోసం ఉంటామని తెలియజేసుకుంటూ ఈ ప్రకృతి వ్యవసాయాన్ని పూర్తి స్థాయిలో ఇంకా ఎక్కువ స్థాయిలో kuppam నియోజకవర్గంలో చేసేదానికి అధికారులు కూడా ఈడీ గారిని వాళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పనేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాతకాలంలో ఎరువులు ఇవేమీ లేకుండానే పంట చేసేవారు. అంటే మీరు పాతకాలం చెప్పుకునేవాళ్ళు, మా తాత నూరేళ్ళు బతికా, మా ముత్తాత నూట యాభై ఏళ్ళు బతికా అని చెప్పుకుంటూ ఉంటారు, అవునా కదా? ఎరువులు పెంచే పిచికారీ చేస్తాం, దానికి తోడు పెస్టిసైడ్స్ పిచికారీ చేస్తాం, ఎరువుల మందు, అదే పురుగుల మందుని. దానివల్ల ఏమైంది, ఆ పండించిన పంట అంతా కూడా దాంతో నిండిపోయి ఉంటుంది ఎరువులతో, దాంతోపాటు పెస్టిసైడ్స్. దానివల్ల మనం అది తిన్నప్పుడు అది మన లివర్ని, మన కిడ్నీని డ్యామేజ్ చేసి తొందరగా చనిపోతూ ఉంటాం. సో దానికి కారణం ఇది. దీన్ని గుర్తించి ఏం చేశారు, పాతకాలంలో ఏ పద్ధతిలో అయితే చేశారో అదే పద్ధతిలో మంచి దిగుబడి తీసుకొస్తే అందరూ సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఈ యొక్క నేచురల్ ఫార్మింగ్ స్కీమ్ తీసుకొచ్చారు. దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. నేచురల్ గా పండించిన అంటే ఆర్గానిక్ ఫుడ్ ని తినడం వల్ల ఏ ఒక మనిషి ఎంత యాక్టివ్ ఉంటాడని చెప్పేదానికి బెస్ట్ ఉదాహరణ ఎవరు తెలుసా? ఎవరు చెప్పు? నారా చంద్రబాబు నాయుడు గారు, అవునా కదా? ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగు ఏళ్ళు, మాకు దగ్గర దగ్గర యాభై ఏళ్ళు అనుకో. మేము యాక్టివ్ ఉంటామా, ఆయన యాక్టివ్ ఉంటాడా? ఎవరు యాక్టివ్ ఉంటారు? ఆయన యాక్టివ్. ఎందుకు? ఆయన న్యాచురల్ గా అంటే ఆర్గానిక్ అంటే ఈ ఎరువులు లేని ఫుడ్డే తీసుకుంటాడు ఆయన. అందుకే ఆయన ఈ వయసులో కూడా అంత యాక్టివ్ ఉన్నాడు. దాని తర్వాత అంత యాక్టివ్గా నాకు ఎవరు కనిపిస్తున్నారంటే మీరే కనిపిస్తున్నారు. ఎందుకంటే మీరు కూడా అదే కదా, మీరు పండిస్తున్నారంటే మీరు అదే తీసుకుంటారు, అవునా కదా? మీ మొఖాలంతా కలకలాడుతూ ఉంటే దానికి కారణం ఎరువులు లేని పంటలు మీరంతా తింటున్నారు. అందువల్ల దాన్ని ఎంకరేజ్ చేయాలి మనం. సో మీరందరూ మీరే కాకుండా మిమ్మల్ని చూసి ఇంకా ఇతర మీ చుట్టుపక్కల రైతులందరూ కూడా నేర్చుకోవాలి. దీన్ని ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా మీ పిల్లలు కానీ మీరు కూడా అందరూ నూరు సంవత్సరాల పైన బతికేదానికి అవకాశం. అది కూడా హెల్తీగా చేస్తారా?